ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరూ ఇక్కడ సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నాపై గౌరవంతో నన్ను తాకు, తప్పకుండా ఊహించినటువంటి అద్భుతాన్ని నీకు తప్పకుండా చూపిస్తానని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. బాబాగారు ఎందుకు సందేశాన్ని అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి కష్టాలు సమస్యలు ఉన్నా నాకు తప్పకుండా కామెంట్ అయితే రాయండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు మనం ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటాం కదండి. కొంతమంది ప్రయోజనం పొందింటారు, కొంతమంది ప్రయోజనం పొందక అలాగ సమస్యలతో బాధపడుతూ ఉంటారనమాట. కానీ ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వాళ్ళందరికీ కూడా 100% పరిష్కార మార్గం అనేది తప్పకుండా లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అనమాట. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జాతకం అనేది చెప్తారండి. స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేస్తారు. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలైనా జ్యోతిష్యం అనేది చెప్తారండి. వీరి నెంబర్ వచ్చేసి 8333855161. ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం అనేది చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, ఇంకా పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం అనేది తప్పకుండా లభిస్తుందండి. పరస్త్రీ మరియు పురుష వశీకరణం చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే 100% పరిష్కార మార్గాన్ని మనకు తప్పకుండా చూపిస్తారండి. గురువు గారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి, తప్పకుండా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నాపై గౌరవంతో నన్ను తాకు, తప్పకుండా నువ్వు ఊహించనటువంటి అద్భుతాన్ని నీకు చూపించే తీరుతాను. ఎప్పుడూ కూడా కష్టాలు సమస్యలు ఇలా అనుకుంటూ ఉంటే ఎలా చెప్పు? ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉంటే నీ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం ఎలా లభిస్తుంది? అసలు మనం చేస్తున్న పని ఏమిటి, మనం ఆశించిన లాభం ఏమిటి అనే దాన్ని నువ్వు ముందుగా ఆలోచించాలి. నువ్వు చేస్తున్న పని సక్రమంగా కానీ లేదంటే నువ్వు చేస్తున్న పనిపై పూర్తి విశ్వాసం నమ్మకంతో ఉంటే కనుక నువ్వు ఫలితాన్ని ఆశించాలి. అలా కాకుండా నువ్వు సగం సగం పనులు చేసుకుంటూ అసలు పనినే మొదలు పెట్టకుండా నాకు లాభం రావాలి అంటే ఏ భగవంతుడైనా అందుకు మంచి దారిని ఎలా చూపించగలడు? కష్టే ఫలి అంటారు. నువ్వు కష్టపడితే ఫలితం తప్పకుండా వస్తుంది. కష్టాన్ని ముందుగా శ్రమించు, శ్రమించిన తర్వాత ఫలితాన్ని ఆశించు. తప్పకుండా భగవంతుడిని తోడు ఉండి నీకు మంచి మార్గాన్ని చూపిస్తాడు. అలా కాకుండా ఊరికే కూర్చొని నాకు ఉన్న చోటనే ధనం అకస్మాత్తుగా రావాలి అంటే ఎలా చెప్పు? ఎందుకలా ఎప్పుడు కూడా దుఃఖిస్తూ ఉంటావు? నీకు సంబంధించినటువంటి ప్రతి విషయం కూడా నువ్వు నాతో చెప్పాలి కదా అని అనుకుంటున్నటువంటి ప్రతి పనిలోనూ నువ్వు అపజయం పొందుతూ ఉన్నావు కదూ. దాని గురించి నీకు ఈ మధ్య చాలా ఎక్కువ బాధగా ఉంది. నీ కష్టమంతా కూడా వృధా అయిపోతుందని చాలా బాధపడుతున్నావు. అలాగే నువ్వు చేసినటువంటి కష్టం కూడా వేరే వారు వారి కష్టంగా చెప్పుకొని వారు లాభాన్ని పొందుతున్నారని నువ్వు ఎంతో మదనపడుతూ ఉన్నావు. వేరే వారు ఉపయోగించుకుంటూ అది వారు చేసినటువంటి కష్టంగా సొంత పనుల వలె వారి కష్టంలా వారు ఉపయోగించుకుంటూ వారు లాభం పొందుతూ ఉన్నారు. నువ్వు మాత్రం అదేది కూడా లెక్క చేయకుండా నీ పనిని నువ్వు శ్రద్ధగా నిర్వర్తిస్తూ ఉన్నావు. అలా నిర్వహిస్తూ ఉండడం వలన నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఎవరైనా సరే మన పనిని లాభంగా పెట్టుకొని ఎన్ని రోజులని వారి కష్టంగా చెప్పుకుంటారు చెప్పండి? ఎప్పుడు కూడా కష్టంగా శ్రమించే వారికి ఎటువంటి నష్టం అనేది జరగదు. ఇక నుండి నువ్వు బాధపడిన అవసరం లేదు. అలాంటి వారికి తప్పకుండా నేను శిక్ష పడుతుంది, శిక్ష పడేలాగా చేస్తాను. ముందుగా ప్రతి ఒక్కరికి కూడా నేను ఎన్నోసార్లు చెప్పినట్లుగా అన్యాయం గెలిచినట్లుగా ప్రతి ఒక్కరి కంటికి కనిపిస్తుంది. అది వారందరిలోనూ కూడా మంచి భావన ఏర్పడేలా చేస్తుంది. ముందుగా అన్యాయం గెలిచినట్లుగా కనిపిస్తుంది కదా, మరి అందరికీ కూడా వారు మంచివారుగానే కనిపిస్తారు. కాబట్టి ఆ క్షణం నువ్వు ఏమీ చేయలేవు. కాస్త ఓపికగా ఉండు. అది కేవలం కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. ఖచ్చితంగా నీకైతే న్యాయం జరుగుతుంది. అది చిరకాలం ఉండేలాగా జరుగుతుంది. కష్ట సుఖాలనేవి ఎవరికైనా కూడా సహజంగా వస్తుంటాయి, పోతుంటాయి. కష్టం వస్తుంది, అలాగే దాని వెనక సంతోషం కూడా తప్పకుండా వస్తుంది. వాటిని తప్పకుండా మనం అనుభవించవలసిందే కదా. వచ్చినటువంటి కష్టం ఎప్పటికైనా కూడా తిరిగి వెళ్ళక తప్పదు. వెళ్ళిపోయినటువంటి సంతోషం కానీ కష్టం కానీ ఏదైనా కూడా మరలా మన దగ్గరకు రాక తప్పదు. ఒకటి పోతే ఒకటి ఖచ్చితంగా మన దగ్గరికి వస్తుంది. అది కష్టమైనా సంతోషమైనా సరే రెండింటిని మనం సమానంగా స్వీకరించాలి. అప్పుడే మన జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. జీవితాన్ని ఎప్పుడు కూడా గందరగోళంగా చేసుకోకూడదు. ఇప్పుడు ఇలా జరిగిందంటే రేపటి రోజున నీకు ఏ విధంగా జరుగుతుందో అర్థం కాదు. ఇప్పుడు నీకు బాధ కలిగిందనుకో, రేపటి రోజున నువ్వు సంతోషంగా ఉంటావని అర్థం. మనకు ముఖ్యమైనవి ఓర్పు, సహనం. నీకు వచ్చినటువంటి బాధ నువ్వు ప్రస్తుతం అనుభవిస్తున్నటువంటి జీవితం అంతా కూడా మారిపోతుంది. నేను నీకు మాటిస్తున్నాను, ఎవరైతే నిన్ను కష్టపెడుతున్నారో, ఎవరైతే నిన్ను అవమానపరుస్తున్నారో, ఎవరైతే నీ కష్టాన్ని వారి కష్టంగా చెప్పుకుంటూ లాభాన్ని పొందుతూ ఉంటున్నారో వారందరికీ కూడా శిక్ష పడి నలుగురికి వారి వారి యొక్క వారు చేసినటువంటి తప్పేమిటో తెలుస్తుంది. అలాగే నలుగురిలోనూ వారంటే ఏమిటో ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా తెలిసొచ్చే తీరుతుంది. నువ్వు అనుభవించినటువంటి ఈ బాధ అంతా కూడా కేవలం వారి వల్లే అని అందరికీ తెలిసేలా చేస్తాను. దాని గురించి ఎక్కువగా నువ్వు ఆలోచించిన అవసరం లేదు. అలాగే వారితో ఎలాంటి పోట్లాటలు కానీ లేదంటే వారితో ఏదైనా కానీ చర్చించవలసినటువంటి విషయాలలో కాస్త నువ్వే ఎక్కువగా దురుసుగా మాట్లాడడం కానీ ఇవి ఏవి కూడా చేయొద్దు. వారికి కాస్త దూరంగా ఉండు చాలు. ఎవరైతే నీ పట్ల నిన్ను దెబ్బతీసే విధంగా నిన్ను నీ కుటుంబాన్ని అవమానించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అవేవి కూడా నేను సాగనివ్వను. అలాంటి వారి ముందు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. సున్నితంగా కేవలం నీ మాటల వినయంతో వారి ముందు నీవు కూడా నటిస్తూ నవ్వుతూ ఉండాలి. ఎప్పుడు కూడా వారిది మాత్రం నీ పట్ల జాలి ప్రేమ అని ఏ క్షణంలోనూ ఏమాత్రం కూడా నువ్వు ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మి నీ గురించి నువ్వు చేసినటువంటి, నువ్వు మొదలు పెట్టేటువంటి పనుల గురించి మాత్రం వారితో అసలు సంభాషించొద్దు. అలాంటి వారితోనూ పరిస్థితిలోనూ వారితో నీ కుటుంబంతో జరిగేటువంటి విషయాలను కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ పంచుకోవద్దు. అసలు నీ మదిలో వచ్చేటువంటి ఆలోచన విధానాలను సైతం నీ తల్లిదండ్రులతో మాత్రమే పంచుకో. తర్వాత అన్నిటికీ నీవే భారమని నాతో అంటూ ఉంటావు కదా. మరి ఈ సాయి ఉన్నాడని తెలియదా? నాతో చెప్పు. మిగతావన్నీ కూడా జరగనటువంటి ప్రతి కార్యము నేనే చూసుకుంటాను. జరగవలసినటువంటి ప్రతి కార్యాన్ని. అలాగే నేనే నీకు రహస్యంగా ఒంటరిగా నీకు నువ్వే పోరాటాన్ని మొదలుపెట్టు. అసలు అది ఎందుకు రాదు? పనిలో నేను ఎందుకు విజయాన్ని సాధించలేకపోతున్నానని అవమానించిన వారికి నేను అసలు ఏ విధంగా సమాధానం ఇవ్వాలనుకుంటూ ప్రతి క్షణం ఈ విధంగా ఆలోచనలు చేస్తూ ఉండొద్దు. కష్టపడు, ఏమవుతుంది? అది కేవలం కొద్ది రోజులే కదా. తప్పకుండా నీ కష్టానికి తగినటువంటి విజయాన్ని భగవంతుడు నీకు ఇచ్చే తీరుతాడు. అప్పుడు నీ విజయ తీరాన్ని నువ్వు తప్పక చేరుకుంటావు. నిన్నే నమ్ముకున్నటువంటి నీ కుటుంబం అంతా కూడా నిన్ను చూసి గర్వపడేలా నువ్వు ఉండాలి. నీ విజయం నిన్ను పైకి రాకుండా చేయాలి అని కలలు కంటూ ఉన్నారు చూడు. అలాంటి వారి కలలన్నీ కూడా బూడిద పాలు తప్పకుండా నేను చేస్తాను. ఎప్పుడు కూడా నువ్వు అధైర్యపడొద్దు. ఎప్పుడు కూడా ఎవరూ లేరని బాధపడొద్దు. ఒంటరినని కుమిలిపోవద్దు. ఈ సాయి నీకు తోడుగా ఎప్పుడు కూడా ఉంటాడు. ఎప్పుడు కూడా నీ కష్టాలన్నీ నేను తీరుస్తాను. ప్రతి క్షణం నీ మదిలోకి నీవు గుర్తుకు తెచ్చుకుంటూ ఉండాలి. నీకు ఉన్నటువంటి బాధంతా కూడా ప్రస్తుతం అసలు మర్చిపో. నీ ఒంటరి పోరాటం ఈ రోజు నుండి మొదలుపెట్టు. అసలు ఒంటరివి ఎలా అవుతావు? ఒంటరివి అని మాత్రం ఏ క్షణంలోనూ ఏ నిమిషంలోనూ అనుకోవద్దు. ఎందుకంటే నా వెన్నంటే నన్ను నడిపించేటువంటి శక్తి ఉంది. ఆ శక్తే సాయి. నా తల్లిదండ్రుల దీవెన ఉంది. అలాగే భగవంతుడి యొక్క అనుగ్రహం తోడు. ఇవన్నీ కూడా నా వెంటే ఉన్నాయి కదా. మరి నేను ఒంటరిని ఎలా అవుతాను అని ఈ విధమైనటువంటి ప్రతి ఒక్క ఆలోచనలు చేస్తూ ఉండు. అలాగే మనసును ప్రశాంతంగా ఉంచుకో. క్షణక్షణం ధైర్యాన్ని నీలో నింపుకుంటూ ఉండు. తద్వారా తప్పకుండా విజయం నీదే అవుతుంది. నీకు వచ్చిన కష్టం ఏదైనా కానీ బాబా అంటూ నన్ను వేదనతో పిలిచావు. బాబా నన్ను కాపాడు, నన్ను రక్షించు అని ప్రతిరోజు కూడా నన్ను అడుగుతూ ఉంటావు.
ఎప్పుడు కూడా వెంటనే నేను పలికాను. ఎందుకంటే నా భక్తులు ఆపదలో ఉన్నా, బాధలో ఉన్నా, వారు ఏదైనా కానీ తప్పకుండా వారి సమస్యలన్నింటినీ తీర్చడానికి నేను ఎప్పుడు కూడా మీ వెన్నంటే ఉంటాను అనే విషయాన్ని మాత్రం మీరు ఎప్పటికీ కూడా మర్చిపోవద్దండి. ఎన్నో సమస్యలతో కొట్టుమిట్టలాడుతూ ఉన్నా కానీ నేను మాత్రం చూస్తూ ఊరుకునేటువంటి భగవంతుని కాదు. వెంటనే వారిని కాపాడేటువంటి కర్తవ్యాన్ని నన్ను నాకు భగవంతుడు అనిపించాడు. కాబట్టి మీరు ఎలాంటి సమస్యల్లో ఉన్నా కూడా వెంటనే నేను మీ వద్దకు వచ్చి పరుగున వస్తూ ఉంటాను. నీవు మొదలు పెట్టాలనుకున్నటువంటి పనిలో నీకు గొప్ప విజయాన్ని తప్పకుండా ఇస్తాను. గొప్ప లాభాన్ని చేరుస్తాను. తప్పకుండా మీకు విజయాన్ని పొందే మార్గాన్ని నేను దగ్గరుండి మీ ముందుకు నడిపిస్తూ ఉంటాను. మీరు బాధపడకండి. నువ్వు మొదలు పెట్టాలనుకుంటున్నటువంటి పనిలో తప్పకుండా విజయం ఉంది. నేను నీకు మాటిచ్చి మరీ చెప్తున్నాను. ముందు ముందు రాబోయే రోజుల్లో నీ జీవితం అద్భుతంగా మారబోతుంది. తప్పకుండా నన్ను తాకి నీకు ఒక మంచి శుభవార్త విని చెప్తానని చెప్పినాను కదా. తద్వారా నీవు చేపట్టినటువంటి ప్రతి పనిలోనూ ప్రస్తుతం ఎన్నో మంచి మంచి మాటలను చెప్పాను. అలాగే నువ్వు ఇప్పుడు ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల గురించి చెప్పాను. దానికి నువ్వు ఏ విధంగా అనే విషయం గురించి కూడా చెప్పాను ఉండాలనేది. మరి ఇప్పటికైనా అర్థం చేసుకొని నీ మనసును కష్టపెట్టుకోకుండా, ఆలోచనతో చిత్రవదకు గురి అవ్వకుండా అన్నీ కూడా నాకు భగవంతుడే ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు, ఆయన నమ్మిన నేను ఎప్పుడు కూడా మోసపోను అనేటువంటి నమ్మకాన్ని ఉంచుకో. తప్పకుండా నీకు నువ్వు నమ్మినటువంటి నీ భగవంతుడు ఎప్పుడు కూడా అన్యాయం జరగనే జరగనివ్వడు. నా మాటగా చెప్తున్నాను కదా, నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు. కష్టాలు సంతోషాలు రెండింటినీ సమానంగా స్వీకరించినప్పుడు తప్పకుండా నీకు జీవితం అనేది చాలా అందంగా కనిపిస్తుంది. ఇవన్నీ పక్కన పెట్టేసి నేను చెప్పినటువంటి పనిపై దృష్టిని సాధించు. చిరునవ్వుతో మొదలుపెట్టు. నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తిస్తూ ఉండు. తద్వారా మంచి మంచి పనులు అంటే నీ మనసుకు ఏదైనా బాగా నచ్చుతాయా అలాంటి పనులు చేస్తూ ఉండు. భక్తి గీతాలు వింటూ ఉండు. నీకు సంతోషంగా గడిపినటువంటి క్షణాలు ఉంటాయి చూడు, అవన్నీ మరలా జ్ఞప్తికి తెచ్చుకో, గుర్తుకు చేసుకుంటూ ఉండు. మనసుని ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంచుకుంటావో అప్పుడు నీకు తప్పకుండా విజయం అనేది తప్పకుండా అందుతుంది. ఎప్పుడు కూడా నువ్వు బాధపడుకుంటూ జీవితాన్ని ఎప్పుడు కూడా గందరగోళం చేసుకోవద్దు, బాధపడుతూ ఉండొద్దు. అలా ఉండడం వలన నీకు మనసు అనేది ప్రశాంతంగా ఉండదు. బాధను పక్కన పెట్టేసి సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు. నువ్వు చేసినటువంటి పని కూడా విజయవంతమై తీరుతుంది. నీకంటూ సమయం అనేది తెలియకుండా రోజులు కూడా గడిచిపోతాయి. అంతేకాని నీకు నువ్వు ఒంటరిగా అనుకుంటూ ఆలోచించుకుంటూ నన్ను ఎప్పుడు కూడా నిందిస్తూ ఉండొద్దు.
నన్ను నిందించడం వలన నీకు వచ్చే లాభం ఏమిటి చెప్పండి? మనం చేసిన పాపకర్మలను బట్టి మన జీవితం ఆధారపడి ఉంటుందని ఈ ఒక్క విషయాన్ని మీరు గుర్తుకు చేసుకుంటూ ఉండండి. మీకు తప్పకుండా ఎవరు కూడా పట్టించుకోవడం లేదు, నా కోసం ఎవరు కూడా సమయాన్ని కేటాయించేవారు లేరు, నన్ను అర్థం చేసుకునేవారు లేరు అనుకుంటూ ఉండడం మాత్రం నీ పొరపాటు అవుతుంది. ఉన్నటువంటి సమయాన్ని కాస్త జాగ్రత్తగా ఉపయోగించుకుంటే నీకే తప్పకుండా అంతా మంచి జరుగుతుంది. సమయం పోతే తిరిగి రాదు. ఆ సమయాన్ని ఉన్నప్పుడే మనం సద్వినియోగపరచుకోవాలి. సమయానికి తగినటువంటి ఏదైనా కానీ మనం సమయం ఉన్నప్పుడే వాటిని మనం జాగ్రత్తగా వినియోగించుకోవాలి. ప్రతి పనిలోనూ విజయాన్ని తప్పకుండా నువ్వు చూస్తావని మరలా గుర్తు చేస్తున్నాను. ఇక నుండైనా నీ మనసులో ఉన్నటువంటి గందరగోళాలను, ఆలోచనలను, అలాగే ఎప్పుడు కూడా ప్రతి ఒక్కటి కూడా నేను చేయలేను అనేటువంటి భావాలను, వీటన్నిటినీ కూడా నువ్వు ముందు బయటకు పంపేసి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. రాబోతున్నటువంటి విజయం నీకు ఎలా ఉంటుందో, నీకు మీ కుటుంబానికి ఏ విధమైనటువంటి సంతోషాన్ని కలిగిస్తుందో తప్పకుండా నీవు తెలుసుకుంటావు. సంతోషంగా ఉంటారు. ఎప్పుడు కూడా నన్ను నమ్ముకున్న వారికి ఎటువంటి అన్యాయం జరగనివ్వనని మరీ మాటిచ్చి చెప్తున్నాను. నేను చేసేటువంటి చమత్కారాలను చూసిన తర్వాత ఆనందంతో నువ్వు సంతోషంగా రేపు సాయంత్రానికే నా ఆలయ దర్శనానికి తప్పకుండా వస్తావు. ఎందుకంటే నేను చేసినటువంటి అద్భుతాలన్నీ కూడా నీకు నువ్వు ఎన్నో రోజులుగా ఎన్నో రకాలుగా ఎన్నో అడుగుతున్నటువంటి ఆ కోరికను తప్పకుండా నేను తీరుస్తానని నీకు మరీ మాటిస్తున్నాను. నువ్వు సంతోషంగా వచ్చి నాకు కృతజ్ఞతలు కూడా చెప్పుకుంటావు. నా కళ్ళలోకి చూసి నువ్వు ఆనంద బాష్పాలను చిందిస్తావు. తప్పకుండా నీకు వచ్చినటువంటి ఇప్పటి నుంచి వచ్చే నీ కళ్ళలో నుంచి వచ్చే కన్నీళ్ళు కష్టంతో కాదు, ఆనంద బాష్పాలుగా నీకు తప్పకుండా చిరునవ్వుతో వచ్చేటువంటి కన్నీళ్ళే అని నీకు మరీ చెప్తున్నాను. సంతోషంగా ఉండు, జీవితాన్ని సంతోషంగా గడుపు. ఉన్నది ఒకటే జీవితం అని గుర్తు చేసుకొని అందులో సంతృప్తిని వెతుక్కో. ఎప్పుడు కూడా నీవు ఆనందంతో నువ్వు చేసినటువంటి పనిలో కూడా గొప్ప మార్పును తప్పకుండా నువ్వు చూస్తావు. కష్టం అనేది భగవంతుడు ఎవరికైనా సరే సహజంగా అలాగే సమానంగా ఇస్తాడు. ఆ కష్టం మనం ఎదుర్కొన్నప్పుడు మనకు చాలా చిన్నదిగా అనిపించాలి. ఎందుకంటే భగవంతుడు పెద్ద కష్టాన్ని మన దగ్గరకు వచ్చేలోపు చిన్న కష్టంగా చేసి పంపిస్తాడు. ఎప్పుడు కూడా ఆ కష్టం భగవంతుడు ఇచ్చాడు అని మాత్రం నువ్వు అనుకోవద్దు. అది భగవంతుడు ఇచ్చినది కాదు. ఆ కష్టం వెనుక సంతోషాన్ని కూడా ఇస్తాడని గుర్తుపెట్టుకో. అలాగే బాధపడద్దు అనేటువంటి ధైర్యాన్ని ఎప్పుడు కూడా నీకు నేను కల్పిస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా ఈ బాబా నీకు తోడుగా ఉంటాడని మరీ మరీ గుర్తు చేస్తూ ఉంటాను.
జీవితంలో ఎప్పుడు కూడా ఒంటరివని మాత్రం కుమిలిపోవద్దు. ఎవరిని అతిగా కూడా నమ్మొద్దు. నీకు ఈ మధ్య మానసికమైనటువంటి బాధ చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. నీలో గూడు కట్టుకొని ఉన్నటువంటి, నిండిపోయి ఉన్నటువంటి ఆ బాధంతా కూడా తొలగించాలని ఈ సాయి నీకు తప్పకుండా శుభవార్తను వినిపిస్తున్నాడు. అందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావని అనుకుంటున్నాను. ఆ శుభవార్త, ఆ సంతోషమైన శుభవార్తను విన్న తర్వాత నువ్వు చాలా సంతోషిస్తావు. నాకు జరిగినటువంటి, నేను కావాలనుకుంటున్నటువంటి ఆ కోరిక నాకు తప్పకుండా బాబా నెరవేర్చాడు అనేటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని తప్పకుండా నువ్వు నాపై చూపిస్తావు. ఎక్కువగా ఆందోళన కూడా కనిపించేలాగా చేసుకోవద్దు. అతిగా ఆలోచిస్తూ ఉండొద్దు. అలాగే నీ మనసులో నీకు నువ్వుగా ఎన్నెన్నో ఆలోచించుకుంటూ జరగబోయే దాని గురించి ముందుగానే ఆలోచిస్తూ ఉంటే ఎలా చెప్పు? నీ మనసుకు నువ్వే అలజడి రేపిన దానివి అవుతావు. అసలు ప్రతిరోజు కూడా నువ్వు అలా ఆలోచించడానికి గల కారణం ఏమిటి? ప్రతిరోజు కూడా ఈ విధంగా ఆందోళన చెందడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి? ఎప్పుడు కూడా ఇలా బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? అసలు బాధపడుతూ ఉన్నప్పుడు నీకు వచ్చిన సంతోషాన్ని నువ్వు ఎలా సంతోషంగా స్వీకరించగలవు? అది నా దగ్గరకు వచ్చిన సంతోషము అని నువ్వు ఎలా తెలుసుకోగలవు? ఇలా ఎప్పుడు కూడా దిగులుగా కూర్చొని ఉంటే నీకు వచ్చిన ఆనందాన్ని కూడా నువ్వు సంతృప్తిగా గడపలేవని నీకు మరీ చెప్తున్నాను. ఉన్న దాంట్లోనే సంతృప్తిని వెతుక్కో, లేని దానికోసం పరుగులు పెట్టొద్దు. నేను ఎందుకు ఇలా ఆందోళన పడుతున్నాను? ఎందుకు నేను ఈ విధంగా ఆలోచిస్తూ ఉన్నాను? దేనికోసం నేను ఇంతలా బాధపడుతున్నాను? దేనికోసం ఈ విధంగా ఆలోచిస్తున్నానని నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా? ఏదైనా కానీ జరిగేది జరగక మానదు కదా. ఈ విషయము నిజమ అయినప్పటికీ కూడా ఎప్పుడో జరగబోయే దాని గురించి ఎందుకు ఇప్పుడు నుండే ఆలోచిస్తూ ఉంటున్నావు? అసలు ఎందుకు ఆలోచించాలి అనేటువంటి విషయాన్ని నువ్వు ఎప్పటికైనా ఆలోచించావా? నీ మనసంతా కూడా పాడు ఆలోచనతో నింపేసుకుంటున్నావు. నేను చెప్పే మాటను పూర్తిగా అర్థం చేసుకుంటున్నావని అనుకుంటున్నాను. ఇదేమి నేను ఎవరికో చెప్పడం లేదు, కేవలం నీకే చెప్తున్నాను. ఎందుకంటే ఈ మధ్య నీకు మానసికమైనటువంటి బాధ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఏవేవో ఆలోచనలు, అలాగే ఏవేవో ఆందోళనలు నీలో నిండుగా కనిపిస్తూ ఉన్నాయి. అలా ఎప్పటికీ కూడా బాధపడద్దు. సంతోషంగా ఉండు, సంతోషంగా జీవితాన్ని గడుపు. ప్రతి ఒక్కరికి కూడా కష్టం అనేది వస్తూ ఉంటుంది. ఆ కష్టాన్ని ప్రతి ఒక్కరూ కూడా అనుభవించక తప్పదు. కానీ కష్టం వెనక వచ్చే సంతోషం చాలా సంతోషాన్ని ఇస్తుంది. అది చిరకాలం చాలా స్థిరస్థాయిగా మన దగ్గరే ఉండిపోతుంది. ఒక విషయం చెప్తాను, గుర్తుంచుకో. ఎప్పుడో ఏదో జరిగే దాని గురించి ఈ రోజు నుండి నువ్వు ఆందోళన చెందుతూ అలాగే ఆలోచిస్తూ ఉండడం వలన ఎలాంటి ప్రయోజనమైనా ఉంటుందా చెప్పండి? ఏదైనా పని జరుగుతుందా లేదా ఖచ్చితంగా అని ఆలోచించడం కన్నా జరిగేది జరగక మానదు, మనం ఆపినా కూడా ఆగదు. ఏది జరిగినా మనం మంచి కొరకే అనుకోవాలి.
జరగకూడదు అనే విషయాన్ని మనం ఆపలేం కదా అనేటువంటి మాటలను మీరు గుర్తు చేసుకుంటూ ఉండండి. తప్పకుండా మీకు ఏది జరిగినా కూడా మన మంచికి అనుకోండి. ఈరోజు కష్టం వచ్చి నిన్ను బాధ పెట్టింది అంటే రేపు సంతోషం తప్పకుండా వస్తుంది. నువ్వు ఎక్కువగా ఆలోచించి ఉండడం వలన ఉపయోగం ఉండదు. ఏదంటే ఏదైనా లాభం కానీ వస్తుందంటే చెప్పు, తప్పకుండా నిన్ను ఏమి అనను. ఇంకాస్త ఆలోచించు, ఇంకాస్త బాధపడు అని నేను నీతో చెప్తాను, నిన్ను ప్రోత్సహిస్తాను. ఏదైనా కానీ జరగబోయే దాని గురించి అతిగా ఆలోచించకూడదు. ప్రస్తుతం ఏం జరుగుతుందా, ఈరోజు మనం ఎలా ఉన్నామా, భగవంతుడు ఈరోజు మనకి ఏ విధమైనటువంటి రోజుని ఇచ్చాడు, ఏ విధమైనటువంటి పనిని ఇచ్చాడు అనే విషయాన్ని, అవకాశాన్ని కల్పించాడా, దీని గురించి మాత్రమే ఆలోచించాలి. ఈరోజు మనం చేయవలసినటువంటి కర్తవ్యం ఏమిటా, ఆ కర్తవ్యం ఏమిటా అని ఆ దిశగా మనం అడుగులు వేయాలి. అంతే తప్ప ఎప్పుడు కూడా బాధపడుతూ కూర్చుంటే ఇంకా మనం ఏది కూడా సాధించలేము. నిన్ను సంతోషంగా, నీ కుటుంబాన్ని అలాగే ఎప్పుడు కూడా ఆనందంగా ఉంచినటువంటి భగవంతుడు నీ బిడ్డల విషయంలో మాత్రం వెనకడుగు వేస్తాడని ఎందుకు అనుకుంటున్నావు? ఇప్పుడు సంతోషంగా నీ బిడ్డలు ఎంతో ఆనందంగా గడుపుతున్నారు. ఎందుకు వారి భవిష్యత్ గురించి అదే పనిగా తలుచుకుంటూ ఎప్పుడో జరిగే దాని గురించి అతిగా ఆలోచిస్తూ ఉండొద్దు. ఎప్పుడు ఏం జరుగుతుందో నీకే తెలీదు. ఎప్పుడు కూడా జరగక మానవు. అలాగే నీవు మాత్రం ఎప్పుడు కూడా ఆలోచనలు చేస్తూ జీవితాన్ని ఎప్పుడు కూడా కష్టపెట్టుకోవద్దు. జరిగేది జరగక మానదు. తప్పకుండా మనకు ఏదైనా కూడా మంచి జరుగుతుంది. ఇప్పటి నుంచి నేను నమ్మినటువంటి ఆ భగవంతుడు నన్ను చల్లగా చూస్తాడు అనే విషయాన్ని నువ్వు గుర్తుకు చేసుకుంటూ ఉండు. జీవితంలో సంతోషంగా గడిపినటువంటి క్షణాలను గుర్తుకు చేసుకుంటూ ఉండు. సో విన్నారు కదండి బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.